అందరికీ నమస్తే. విషయం ఏంటనేది మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. థంబ్నైల్లో చూశారు కదా. అవునండి, నా వాషింగ్ మిషన్లో పొగలే వచ్చాయన్నమాట. మీరు బాగా గమనిస్తే మీకే బాగా కనబడుతుంది. నాకు ఫస్ట్ పొగలు వచ్చినప్పుడు షాక్ అయ్యాను అనమాట. సరే, ఆ తర్వాత వీడియో తీసి పెడితే ఒకరికన్నా యూస్ అవుతుంది కదా అనేలాగా ఆ తర్వాత వీడియో తీయడానికి ఫోన్ పట్టుకుని వచ్చేసరికి కాస్త పొగలైతే తగ్గిపోయింది. అందుకోసమే మీకు ఇక్కడ లైట్గా కనపడచ్చు. కాకపోతే ఫస్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు ఫుల్గా పొగలు వచ్చేసింది అనమాట. సో అలా భయపడ్డాను. ఆ తర్వాత టెక్నీషియన్కి కాల్ చేశాను. వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటన్నది, ఎందుకు ఇలా పొగలు వస్తుంది అనేది మీకు ఒక క్లారిటీ ఇద్దామని ఈ వీడియో అయితే రికార్డ్ చేశాను అనమాట. ముందుకైతే నాకు ఇక్కడ బట్టలు వేసేసి, అంటే ఇది పక్కన రూమ్లో ఉంటుందన్నమాట. సో దీన్ని నేను ఎక్కువగా గమనించను. అలా బట్టలు వేసేసి పక్కన రూమ్లో నా పని నేను చేసుకుంటూ ఉంటాను. అయినా కూడా ఇది పక్కింటి వరకు వింటుందన్నమాట. అది స్పిన్ అయ్యేటప్పుడు, అంటే ఒకసారి వాష్ అయిన తర్వాత రిన్స్కి వచ్చేక ముందే ఒకసారి స్పిన్ అవుతుంది కదా, ఆ టైంలో విపరీతంగా సౌండ్ వచ్చేది, ఎక్కువగా షేక్ అవుతూ ఉండేది. సౌండ్ చూసారా ఎలా వస్తుందన్నది. ఇది ఎక్కువ రోజులు మిషన్ వాడకుండా ఉంటే ఇలా సౌండ్ వస్తుంది, లేకపోతే దేనికో రబ్ అవుతుంటే మాత్రమే ఇలా సౌండ్ వస్తుంది కదా. సో అలా డౌట్ వచ్చి నేను కాల్ చేస్తే వాళ్ళు చెప్పిన ఫస్ట్ రీజన్ వచ్చేసి రబ్బర్ చేంజ్ చేయాలక్క అని చెప్పారు. అప్పటికి నాకు వారంటీ క్లెయిమ్ ఉనింది. కాకపోతే రబ్బర్కి వచ్చేసి మనం ఎక్స్ట్రాగా పే చేయాల్సిందే. సో ఇప్పుడు వద్దులే మళ్ళీ చూసుకుందాం అనేసి నేనే ఇగ్నోర్ చేశాను. సెకండ్ టైం ఇలా పొగలొస్తుందన్నా మీరు చూసి చెప్పండి వచ్చి అనేసి మళ్ళీ ఫోన్ చేస్తే, మీకు ముందే చెప్పాను కదా టబ్బు చేంజ్ చేయాలని చెప్పేసి అంటూ ఉన్నారు. నాకు చెప్పింది రబ్బర్ మాత్రమే చేంజ్ చేయాలనేసి. అప్పుడు అలా చెప్పారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తూ ఉన్నారంటే, లేదు నేను అప్పుడు కూడా అలానే చెప్పాను అంటూ ఉన్నారు. ఇంకేం చేయలేము, అప్పటికి నా వారంటీ క్లెయిమ్ అయితే అయిపోయి ఒక టెన్ డేస్ అవుతుందన్నమాట. ఇక నేనేం చేయలేను, మీరు వారంటీ టూ ఇయర్స్కి వేస్తేనే నేను టబ్బు చేంజ్ చేయగలుగుతాను, రబ్బర్కి అప్పటికి మీరే పే చేయాలి అని చెప్పారు. కానీ మా ఆయన అస్సలు ఒప్పుకోలేదన్నమాట. ఆ బ్రాండ్ కంపెనీ ఉంది కదా, దాంట్లోనే ఉంది, విత్ రబ్బర్తో సహా వారంటీ ఉంది వన్ ఇయర్కి అని చెప్పేసి కాల్ చేసి కనుక్కోండి అని చెప్పిన తర్వాత ఉంది, అవును ఉంది కట్టండి అంటూ ఉన్నారనమాట. అంతకు ముందు వరకు విత్ రబ్బర్తో వారంటీ అస్సలు లేదని వాదించారు. ఆ తర్వాత ఇలా చూపించిన తర్వాత కనుక్కుని ఉంది అని చెప్పేసి మళ్ళీ ఇలా మా దగ్గర అమౌంట్ అయితే కట్టించుకున్నారనమాట. ఇవి ఓన్లీ వన్ ఇయర్కి మాత్రమే. అసలు మేము ఎందుకు వారంటీ క్లెయిమ్ చేయాల్సి వచ్చిందంటే టబ్బు మాత్రమే ఫోర్ థౌసండ్ సంథింగ్ ఎంతో చెప్పారు, సరిగ్గా గుర్తులేదు. అలా ఫోర్ థౌసండ్ సంథింగ్ అవుతుంది. ఇక రబ్బర్ విషయానికి వస్తే two thousand five hundred and something అలా అవుతుంది అని చెప్పారు. మొత్తం కలిపి ఎయిట్ థౌసండ్ అలా అవుతుంది అని చెప్పారు. ఇక వాషింగ్ మిషన్ అలానే ఉంచేసామంటే కూడా పాడైపోతుంది కదా. ఇక ఎయిట్ థౌసండ్ కట్టే కన్నా ఇలా వారంటీ కట్టుకుంటే వన్ ఇయర్ పాటు మనకి వారంటీ ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా వన్ ఇయర్ కి మేము క్లెయిమ్ చేసుకున్నాం విత్ రబ్బర్ తో సహా. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా టెక్నీషియన్ రబ్బర్ కి వారంటీ లేదు అంటే రబ్బర్ కి వారంటీ ఉంది అని చెప్పేసి ఆ బ్రాండ్ లోపల వెళ్ళి మీరు సెర్చ్ చేసి చూడండి. ఇలానే చెప్తారు, మాకు అలానే చెప్పారు. మా ఆయన అవును కదా అని వదిలేసుంటే మేము ఇలా వన్ ఇయర్ కాదు టూ ఇయర్ కి ఎయిట్ థౌసండ్ కట్టుండాల్సి వచ్చి ఉంటుంది. ఇక మేము వారంటీ క్లెయిమ్ చేసుకున్న ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ తర్వాత వచ్చి మాకు ఇలా టబ్ అయితే రిమూవ్ చేసి కొత్త టబ్బునైతే వేసి ఇచ్చేసి వెళ్ళారు. వాళ్ళు చెప్పిన ప్రాబ్లం ఏంటన్నది కూడా మీతో చెప్తాను. ఇప్పుడైతే టబ్బు చూసారా ఎంత నీట్గా ఉందో నిజంగానే. నేను ఆల్రెడీ ఒక్కసారి టబ్బునైతే రిమూవ్ చేసి ఇది సెకండ్ టైం అనమాట టబ్బు మార్చడం. లాస్ట్ టైం మార్చినప్పుడు చాలా డర్టీగా ఉండింది. ఈ లోపల క్లీన్ చేస్తున్నారు కదా, ఆ ప్లేస్ కూడా ఫుల్గా బ్లాక్ గా అలా పేరుకుపోయింది అనమాట మురికి. ఈసారి అంత మురికైతే అస్సలు లేదు. మురికి ఉంది లేదని చెప్పడం లేదు, కాకపోతే వాషింగ్ మిషన్ లో మన బట్టల మురికంతా ఇక్కడ వచ్చి పేరుకు వెళ్ళిపోతూ ఉంటుంది. మనం మెయింటైన్ చేయకపోతే ఇంకా ఎక్కువ మురికి ఉండేది. అప్పటికి నేను సరిగ్గా మెయింటైన్ చేయలేదనే చెప్తూ ఉన్నారు. దానికి రీజన్ ఏంటంటే నేను ఎక్కువగా సర్ఫులు వాడుతున్నాను, వేరే వేరే బ్రాండ్లో లిక్విడ్ వాడుతున్నానని చెప్పారు. బట్ నేను సర్ఫ్ వాడింది నిజమే, ఎప్పుడో నేను వాషింగ్ మిషన్ కొన్న కొత్తలో వాడానన్నమాట. వన్ ఆర్ టూ ప్యాకెట్స్ మాత్రమే, ఎక్కువగా వాడింది లేదు. అప్పటికి కూడా నేను చాలా సంవత్సరాలు వాళ్ళ బ్రాండ్ లిక్విడే వాడిన తర్వాత ఒక్కోసారి లిక్విడ్ అయిపోయి సర్ఫ్ వేస్తాం కదా, అలా సర్ఫ్ వాడానన్నమాట. లేదని నేను చెప్పను. సర్ఫ్ వేసినప్పుడు మనకి ఎలా గార కట్టింది అన్నది ఇంతకు ముందు చూపించాను కదా. సర్ఫ్ వాడితే అలా గార కట్టిపోయి అలా రబ్ అయ్యేసి మనకి ఫైర్ రావడము, ఇలా పొగలు రావడం అలా చెప్తే నేను నమ్ముతాను. ఇప్పుడు చాలా సంవత్సరాలు అయిపోయింది నేను సర్ఫ్ వాడడం మానేసి లిక్విడే వాడుతున్నాను, కానీ ఇలా వేరే బ్రాండ్లలో లిక్విడ్ వాడుతున్నాను అనమాట. నేను అడిగిన దానికి అదే రీజన్ చెప్పారనమాట. మీరు మా బ్రాండ్ లిక్విడ్ వాడితేనే మీకు మిషన్ బాగుంటుంది, ఇలా వేరే వేరే బ్రాండ్లు వాడితే ఇలానే అవుతుంది అక్క అని చెప్పారు. రబ్బర్ మాత్రం చాలా దారుణంగా తయారైంది, మురికి చాలా బాగా పేరుకుపోయింది అనమాట. దాన్ని మాత్రం నేను ఒప్పుకుంటాను, చాలా డర్టీగా ఉంది రబ్బర్. దాన్ని ఇంకా పైన మాత్రం దా క్లీన్ చేయగలుగుతాము, లోపల మొత్తం క్లీన్ చేయలేం కదా. సో అలా పేరుకుపోయింది అనమాట. ఇప్పుడు పొగలు రావడానికి రీజన్ ఏంటి అని అడుగుతుంటే వాళ్ళు చెప్పిన రీజన్ ఇదే అన్నమాట. నేను వేరే వేరే బ్రాండ్లో లిక్విడ్ వాడుతున్నాను, సర్ఫ్ వాడుతున్నాను, సరిగ్గా మెయింటెనెన్స్ చేయలేదు కాబట్టి ఇలా ఒకటికొకటి రబ్ అయిపోయేసి ఇలా పొగలొచ్చింది అని చెప్పారు. నాకేంటంటే వాళ్ళు చెప్పిన మాటకి నేను ఒప్పుకుంటాను. సర్ఫ్ వాడితే ఇలా గార కట్టేస్తుంది, అలా రబ్ అయిపోతుంది, పొగలొస్తుంది, నిజమే, నేను ఒప్పుకుంటాను.
కాకపోతే లిక్విడ్ ఏదైనా నీళ్ళల్లో కలిసిపోతుంది కదండి. సో అది వాళ్ళ బ్రాండ్ అయితేనే బాగుంటుంది అని చెప్పడం నాకు సరిగ్గా అనిపించలేదు. అంత బాగుంటుంది అనేటప్పుడు దాన్ని కాస్త డబ్బులు తగ్గిస్తే మనం అందరూ కొనుక్కునేలాగా ఉంటుంది కదా. అది డబుల్ రేట్లో పెడితే ఎవరు కొనడానికి ఇంట్రెస్ట్ చూపించరు. ఇదే నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక అందరి ఇళ్ళల్లో వాషింగ్ మిషన్ తప్పనిసరిగా ఉంది. వాషింగ్ మిషన్ వాడే ప్రతిసారి మనం చాలా జాగ్రత్తగా దాన్ని గమనిస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి ఇలా పొగలు వస్తుంది కదా అనేసి వదిలేసామనుకో, అది ఫైర్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఎక్కువగా స్పిన్ అవుతూ ఉంది, ఎక్కువగా ఆడుతూ ఉందంటే వెంటనే కంప్లైంట్ చేసి దాన్ని ఏమైంది ఏంటన్నది ఒక్కసారి చెక్ చేసుకోండి. అంతే. ఇక వీడియో నచ్చిందా లేదా కమెంట్ చేయండి. ఉంటాను, బాయ్.